విధికి ఇష్టమైనవారు ఉండరు. Fate has no favourites. Gupta ఒక ధనవంతుడైన వ్యాపారి. అయితే చాలామంది అతన్ని వడ్డీ వ్యాపారి అని పిలిచేవారు. అతని వ్యాపారం గుప్తాను మరింత ధనవంతుడిని చేయగా, అప్పు తీసుకున్నవారు మరింత పేదవారుగా మారేవారు. ఒకరోజు అతని మనస్సాక్షి కొద్దిగా కదిలినప్పుడు గుప్తా తీర్థయాత్రకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. గుప్తా వ్యాపార స్నేహితులలో ముగ్గురు ఈ విషయం వినగానే అతనితో పాటు వెళ్లడానికి ఆసక్తి చూపారు. వారు భక్తులు కానప్పటికీ గుప్తా ఏ పని చేసినా లాభం పొందేవాడు కాబట్టి వారు వెళ్లాలనుకున్నారు. ఖర్చులు పంచుకోవచ్చు కాబట్టి గుప్తా వారి తోడుకు సంతోషించాడు. తీర్థయాత్ర కోసం వారు రామ్ అనే హరిజన సేవకుడిని నియమించుకున్నారు. అతను మంచి వంటవాడు మరియు గతంలో యాత్రలకు వెళ్లిన అనుభవం ఉంది. అలా ఒక శుభదినాన స్నేహితులు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. అనేక రోజుల ప్రయాణం తర్వాత వారు ఒక ప్రసిద్ధ దేవాలయం ఉన్న పట్టణానికి చేరుకున్నారు. అక్కడ వారు రోజంతా పూజలు చేసి గడిపారు. మరుసటి రోజు వారు ఒక పెద్ద అడవిగుండా వెళ్ళాలి కాబట్టి వారు చాలా తెల్లవారుజామునే బయల్దేరారు. మధ్యాహ్నమయ్యేసరికి వారు అడవి మధ్యలో ఉన్నారు. ఆ రోజు విపరీతమైన వేడి, తేమగా ఉండటంతో వారు ఒక నీడ ఉన్న చెరువు వద్దకు చేరుకుని ఆహారం తిని విశ్రాంతి తీసుకున్నారు. మధ్యాహ్నం చాలా ఆలస్యంగానే అలసిపోయిన ప్రయాణికులు ముందుకు సాగడానికి తగిన శక్తిని కూడగట్టుకున్నారు. సాయంత్రమయ్యేసరికి వారు ఇంకా అడవిలోనే ఉన్నారు. ఇప్పుడు ఆకాశంలో భయంకరమైన నల్లటి మేఘాలు నిండిపోయాయి మరియు మెరుపులు ఆకాశాన్ని ప్రకాశవంతం చేశాయి. వారు ఎక్కువ దూరం వెళ్లకముందే తుఫాను వారిపై విరుచుకుపడింది మరియు నిరంతర ఉరుములతో పాటు వర్షం కుండపోతగా కురిసింది. అదృష్టవశాత్తు వారికి ఒక శిథిలమైన పాత దేవాలయం కనిపించింది. అందులో వారు ఆశ్రయం తీసుకున్నారు. వారు చీకటి శిథిలాలలో గుమిగూడి కూర్చున్నప్పుడు తుఫాను మరింత తీవ్రమైంది. గాలి చెట్లగుండా హోరుమంది. నిరంతర మెరుపులు, ఉరుములు వారందరినీ భయపెట్టాయి. స్నేహితులలో ఒకరు భయంతో వణుకుతూ, దేవుళ్ల ఆగ్రహానికి కారణమయ్యే పాపి తమ మధ్య ఉండాలి, ఆ పాపి సేవకుడు రామై ఉండాలి అని అన్నాడు. ఇతర స్నేహితులు ఒక హరిజనుడు దేవాలయంలోకి ప్రవేశించడం వల్లనే ఈ తుఫాను వచ్చిందని వెంటనే అంగీకరించారు. కాబట్టి వారు పాపం రామ్ను వెంటనే బయటకు వెళ్లమని ఆదేశించారు. రామ్ భయంతో వణుకుతూ ఉండటానికి అనుమతించమని వేడుకున్నాడు. కాని అతని విన్నపాలు నిష్ప్రయోజనమయ్యాయి మరియు వారు అతనిని రాత్రి చీకటిలోకి బలవంతంగా పంపారు. రామ్ రాత్రంతా ఒక పెద్ద చెట్టు కింద వణుకుతూ గడిపాడు. అది కనీసం వర్షం నుండి అతనికి కొంత రక్షణను ఇచ్చింది. తుఫాను మరింత తీవ్రమైంది. గాలి హోరుమంది, చెట్లు కూలిపోయాయి మరియు ప్రపంచం అంతమవుతున్నట్లుగా ఉరుములు వినిపించాయి. తెల్లవారుజామున రామ్ ఇంకా బతికి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. చుట్టూ కూలిపోయిన చెట్లు ఉన్నాయి మరియు దేవాలయం ఒక భారీ శిథిలాల కుప్పగా మారింది. అది తుఫాను సమయంలో కూలిపోయింది. దాని శిథిలాలలో నలుగురు వ్యాపారులను సమాధి చేసింది.